ఇంట్రడక్షన్ చూస్తేనే నవ్వు వచ్చేది. సార్ ఎలా వచ్చేవారంటే
లే గాడిది అంటుండే.
ఇలా ఇలానే వచ్చేవారు సారు. సార్ ఆ ముఖం చూస్తే మనకి అందరికీ చాలా నవ్వు వచ్చేది. నవ్వించుకునే పాఠం చెప్పేవాళ్ళు. ఒకరోజు సోషల్ పాఠం చెప్తూ ఉండగా ఆ మధ్యలో భూకంపాలు ఎలా వస్తాయి అనే పాఠం చెప్తుండగా ఒకరెవరో స్టూడెంట్ సరిగా కాలకృత్యాలు తీర్చుకొని ఎక్కడ పోయి పోయిండొచ్చేమో, వాళ్ళ ప్రాబ్లంకి కొంచెం ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటుంటే సార్ దాన్ని గమనించి ఆ పాఠం ఎలా చెప్పినారంటే, భూకంపాలు ఎలా వస్తాయి ఆ అలా సర్దుకునే వాళ్ళని చూపించి చూపిస్తూ సారు భూమిలో జరిగే కొన్ని సర్దుబాట్ల వల్ల భూకంపాలు వస్తాయి అని చెప్పేవాళ్ళు. మాకు ఆ పాఠం చాలా గుర్తుండిపోయింది. మీలో గుర్తుందో లేదు నాకు ఐడియా లేదు, నేను చాలా గుర్తుపెట్టుకున్నాను, అదే మధుర స్మృతిగా అనుకుంటున్నాను. తర్వాత శివప్రసాద్ శెట్టి శివప్రసాద్ సార్ గారు మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ చాలా బాగా చెప్పేవారు. కానీ దురదృష్టవశాత్తు నాకు మ్యాథ్స్ అంటే చాలా వీక్, ఆ సబ్జెక్ట్ అంటేనే భయము. ఆ మ్యాథమెటిక్స్లో రెండు మార్కులు క్వశ్చన్ అనుకుంటా నాకు తెలిసి, అది సాధించండి అని ఒక లెక్క వచ్చేది. దాన్ని చూసేది ఇంక మాకు సాధించలేమని నాకు అర్థమైపోయేది, చలిజ్వరం వచ్చేది. సారు లెక్కలు చెప్పి బోర్డు మీద ఒక ప్రాబ్లం చేసి ఒక మాట అనేవారు, అన్నా ఇది బాగుపడదలుచుకునే వాళ్ళకి మాత్రమే అని, అంటే ఈ లెక్క మీరు ప్రాక్టీస్ చేసి బాగుపడండి అని. కానీ నాకు సంతోషము, సార్ మమ్మల్ని అడగడం లేదులే, బాగుపడదలుచుకునే వాళ్ళకి మాత్రమే అన్నారు కదా అని నేను తోసేసేవాడిని. అలా నేను లాస్ట్ వరకు టెన్త్ క్లాస్లో కూడా మ్యాథమెటిక్సే ఫెయిల్ అయ్యాను. కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను కట్టుకొని రాసి పాస్ అయినాను, కంప్లీట్ చేయగలిగినాను.
ఇట్లా కింద మీద పడి రాసినావు.
ఇంకా హెడ్ మాస్టర్ గారు ఇంగ్లీష్కి వచ్చేవారు. కొన్ని లీజర్ పీరియడ్లో శివబాల్ రెడ్డి శివబాల్ రెడ్డికి హెడ్ మాస్టర్ గారికి కొంచెం అవినా అవినాభావ సంబంధం ఉందని నేను అనుకుంటున్నాను. అది ఎట్లంటే బంధుత్వం ఉంది సార్, కానీ అవినాభావ సంబంధం గురించి చెప్తాను సార్. మేమందరూ స్పోర్ట్ గ్రౌండ్లోకి ఆడుకొని పోవాలంటే శివబాల్ రెడ్డిని పంపించాలి సార్ సార్ దగ్గరికి.
మీ బాబాయ్ కదా అతను, మీ చిన్న హెడ్ మాస్టర్ పెద్ద.
లీజర్ ఉందంటే మన ఎల్లేశ్వరరావు సార్ వచ్చి తోట పనికి పిలుచుకపోతాడు, కరపత్రలే కరెక్టా? భయపడి మేము శివబాల్ రెడ్డిని ఎంకరేజ్ చేసి ముందుగానే పంపించి అక్కడ వచ్చి నిలబడుతుంది sir Shivabal Shivabal Reddy. Head master sir చూసి ఏంద్రా అక్కడ ఉన్నావు అంటే, సార్ లీజర్ ఉంది సార్, పోండి గ్రౌండ్లోకి పోండి గ్రౌండ్లోకి పోండి సార్ చెప్పేది అదే సార్, గ్రౌండ్లోకి పోండి అంటే అందరూ సంతోషంగా గ్రౌండ్లోకి పోగలం సార్. లీజర్ పీరియడ్ని ఇట్లా మేము వాడుకున్నాం సార్, మీకు అందరికీ గుర్తుంటుందని అనుకుంటున్నాను.
P T sir, P T sir, Balareddy, Balareddy sir.
Balareddy sir కూడా స్పోర్ట్స్కి పీటీకి చేస్తూ ఉన్నారు. మేడం చంద్రకాశ్ మేడం ఏమన్నా మనకి హోంవర్క్ కంప్లీట్ అయినా మేడం కూడా కొట్టి కొట్టి స్టిక్ స్టిక్తో కొట్టి కొట్టి చేయి వస్తుందని చెప్పి సార్ దగ్గర పంపించేవాళ్ళు. స్పెషల్గా బాలరెడ్డి సార్ని మేము పనిష్మెంట్ తీసుకునే సార్ కానీ భావిస్తుంటే సార్ దగ్గర వచ్చి మళ్ళీ ఆ స్టిక్తో కొడుతుంటారు సారు. అట్లా సార్. సార్ రాజిరెడ్డి సార్ పాఠం చెప్పారు సార్. మీరు అన్నట్టుగా సార్ మాకు అక్కడ మధ్యాహ్నం ఫస్ట్ పీరియడ్ సార్, అక్కడే కూర్చోబెట్టి మాకు పాఠం చెప్పేవాళ్ళు. ఆ సారు చెప్ కూర్చునే విధానం కూడా అంతా హుందాగానే ఉండేది సార్. వాళ్ళ వాయిస్, వాళ్ళు చెప్పే విధానం కానీ వాళ్ళు కూర్చునే విధానం కూడా అంతా హుందాగానే ఉండేది. చాలా మటుకు సార్ వైట్ షర్ట్ వేస్తుంటారు సార్. ఆయన మేముండే ఇక్కడ క్రాంతి నగర్లోనే ఉండేవాళ్ళు సార్ అప్పుడు. ఆ సార్ది మోపెడు స్కూ స్కూటర్ వస్తుందంటే కూడా మేము వీధుల్లో ఆడుకునే వాళ్ళు. ఆ సారు బైక్ సౌండ్ పసిగట్టి సార్ అరుస్తారని ఇంట్లోకి పరిగెత్తేవాళ్ళము. సార్ ఇక్కడ పాఠం చెప్తా ఉండే సార్. ఆ సార్ చెప్పే గాంభీర్యానికి కొన్ని సార్ అప్పుడు మాకు కంఠస్థం చేయించిన పద్యాలు ఇప్పటికీ నాకు కొన్ని గుర్తున్నాయి. మీకు ఉన్నాయో తెలీదు, ఒక మూడు పద్యాలు గుర్తున్నాయి. మీరు అనుమతిస్తే ఒక పద్యం చెప్పాలనుకుంటున్నాను.
ఒకటే చెప్పాలా?
జలజాంత స్థిత కర్ణికం తిరిగిరా సంఘంబులైన రేకుల చందంబుల దృష్టిని తిరిగిరా కూర్చుండి వీక్షింపుచున్ శిలలు బల్లములు తృణములు లత చిక్కంబులను భూములాకులు కంచములుగా భుజించి నటన్ గోపార్ భకుల్ భువరా. ఇంకా కొన్ని పద్యాలు గుర్తున్నాయి. చాలు. ఈ అవకాశం కలిగించి నాకు కల్పించిన అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
క్లాప్. మిమిక్రీ అని చెప్పా రఘు, మిమిక్రీ కొద్దిగా జగన్ది బాలకృష్ణ
నాకు తెలిసిందే కొన్ని చేస్తాను సార్.
జై
వాళ్ళు నన్ను మిమిక్రీ చేయమని అంటున్నారు.
జై జై బాలాజీ.
బాలయ్య.
మన ప్రీతమ నాయకుడు పిటి శివకుమార్ గారు వచ్చి కూర్చోవాలి.
ఏడు వైసీపీ
ముందు ముందుగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే ఎలా ఉంటుందో తెలియజేస్తున్నారు. బ్రదర్, ఈరోజు ఇక్కడ సమావేశమైనటువంటి మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ముందుకు పోతే వద్దులే, ముందు పోయి పడేలా ఉన్నాను, ఇక్కడే నిల్చొని మాట్లాడతాను. ఈ కార్యక్రమానికి మనమందరం కేవలం హాజరయ్యాము, కానీ దీని అంతటికీ గ్రౌండ్ లెవెల్ నుంచి అందరినీ ప్రోత్సహించి అందరినీ ఎంకరేజ్ చేసినటువంటి కొందరు ఇక్కడ ఉన్నారు. నాకు తెలిసి వారు లక్ష్మీనారాయణ, మరి అలాగే మురళి, ఇంకా కొంతమంది పేర్లు తెలియదు, క్షమించండి. వారందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. షేక్ సాబ్.
షేక్ సాబ్ మరి దాదా మీరు
ఇప్పుడు చిరంజీవి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
బళ్ళారిలో ఉంటున్నాడు, బజ్జీల కొట్టు పెట్టుకుంటున్నాడు అనుకుంటున్నారా? లేదా కర్ణాటక వెళ్ళాడు కనిపించి కూడా పోతాడు అనుకుంటున్నారా? అదే పాఠశాలలో ఇదే పాఠశాల చదివిన వాడిని ఇదే మాదిరిగా ఉన్నారు, మీతో పాటు వచ్చారు.
బాలయ్య చెప్పు.
ఇప్పుడు బాలకృష్ణ గారు వాయిస్ ఎలా ఉంటుంది? మరి ఆ రోజు అందరూ కలిసి ఇదే పాఠశాల పాఠశాల పాఠశాలలో చదువుకున్నాము. ఈరోజు అందరూ కలిసి ఇక్కడ వచ్చాము. మరి ఏ బ్యాచ్ అది కూడా తెలుసు, nineteen eighty ninety eight ninety nine batch. మరి అదే అదేవిధంగా ఇప్పుడు అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను.
కృష్ణ కృష్ణ
సూపర్ స్టార్ కృష్ణ గారిని మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటి మీరందరూ నన్ను విడిచి అందరూ ముందుగానే వచ్చారు, కానీ నేను కూడా మా ఇంటిలో పర్మిషన్ తీసుకొని నా భార్య అనుమతితో తీసుకొని ఇక్కడ వచ్చా. మీ అందరినీ కలుసుకున్నందుకు చాలా కృతజ్ఞతని.
రాఘవరావు వేసుకో.
రావు గోపాలరావు గారు మాట్లాడారు. ఓ సినీ పడ్డు ఏందయ్యా మీ సిగదరగా మీరందరూ గెట్ టుగెదర్గా ఇక్కడ సమావేశమైనందుకు చాలా గర్వపడుతున్నాను. మరి
మనిషి అన్నాక
మా పాత యాక్టరు మాడ వెంకట వెంకటేశ్వరరావు గారిని మాట్లాడాలని కోరుకుంటున్నాను.
బావ
బాయ్యా రావు గోపాలరావు బాయ్యా, మా ఐదారు దోమలండి, మా ఐదారు దోమలు అటు ఆడాలని కాక ఇటు మగాళ్ళని కాక మా అడగానే నన్ను కూడా ఖర్చు పంపిస్తున్నా బాయ్యా.
ఏ డేంజర్.
ఇప్పుడు కల్లు చిదంబరం గారిని మాట్లాడాలని కోరుకుంటున్నాను. అయ్య బాబాయ్, ఏంటి మీరందరూ బాగున్నారా?
బాగున్నాం.
అంతే అలా ఉండండి. అప్పుడు చెప్పింది అలాగే. ఆ దేవుడు నాకు ఆ దేవుడు నాకు ఐశ్వర్యంగా పెట్టలేదు అని. ఎల్వి శ్రీరామ్ గారు మరద్ద ఎత్తకొక్క వాళ్ళని లగ్గెత్తించి వీళ్ళని లగ్గెత్తించకపోతే మనసులో ఎత్తుకోరు. ఇప్పుడు మీరు అంతా హ్యాపీనా? హ్యాపీ. నాగార్జున గారు
సుమ్మైపోతుంది. నేను మీ నాగార్జున. నేను కూడా మీతో కలిసి ఇక్కడే ఈ స్కూల్లోనే ఒకటి రెండో తరగతి నుంచి పదో తరగతి దాకా చదువుకున్నాను.
ఏ జగతి ఊగితే కొట్టాలి, మై కొట్టాల, టక్ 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 ఆదోని అనాలంటే.
Okay.
Thank you, thank you Raghu. గట్టిగా క్లాప్స్.